దర్శి వైసీపీ టికెట్పై తీవ్ర సందిగ్ధం నెలకొంది. రెండు రోజుల క్రితమే దర్శి టికెట్పై క్లారిటీ వస్తుందంటూ తెరలేచిన ప్రచారానికి ఫుల్ స్టాప్ అయితే పడింది. దర్శి వైసీపీ టికెట్ ఆశిస్తున్న ముగ్గురు నేతలు బలమైన నాయకులు కాబట్టి, అంతేకాకుండా ఆర్థిక సామాజిక విషయాల్లో బాగా బలమైన వ్యక్తులు కావడంతో అధిష్టానానికి కూడా దర్శి టికెట్ కొంచెం ఇబ్బందిగా మారినట్లయింది. దర్శి టికెట్ అంశానికి తెరపడాలంటే ఈ సాయంత్రం క్లారిటీ వస్తుందంటూ balineni srinivasa reddy మీడియాతో మాట్లాడుతున్నారు. నేనైతే ఒంగోలు నుంచి పోటీ చేస్తున్నానని, జిల్లాలో మిగతా వారివి కూడా ఈరోజు సాయంత్రానికి క్లారిటీ వస్తుందని మాజీ మంత్రి balineni srinivasa reddy అన్నారు. ఎవరికి వైసీపీ టికెట్ వస్తుందో వారు జనవరిలో వచ్చే మూడు వేల రూపాయల పెన్షన్ వారోత్సవాల్లో పాల్గొని ప్రజలకు క్షేత్రస్థాయిలో మమేకమవ్వాలనే ఉద్దేశంతో వైసీపీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుందని సమాచారం. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి అన్ని నియోజకవర్గాల్లో టికెట్లపై క్లారిటీ వస్తుందని సమాచారం ఇచ్చారు. కాబట్టి దర్శి టికెట్ ఎవరికి వస్తుందో అనేది ఈ రోజు సాయంత్రం వరకు వేచి చూడాల్సిందే మరి.
ఏ
సార్ ఏంటి సార్ కొంత వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యకాలంలో, మీ పేరు పదే పదే తెరపైకి వస్తూ ఉంది.
సార్, ఏ అంశాల మీద చర్చించారు సార్ సీఎం గారితో? సరే
ఏంటి అసలు ఏం జరిగింది సార్, ఏం చర్చించారు సార్ సీఎం గారు?
ఏం లేదు, జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది, రేపు ఫైనల్గా లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
మీరు మీరు కూడా నియోజకవర్గం మారుతున్నారు అంటున్నారు సార్.
అంటే మీ నియోజకవర్గాల్లో మార్పు ఉందా? మీ నియోజకవర్గం మారుతుందా?
ఎందుకు మారుతుంది? నేను ఒంగోలుని పోటీ చేస్తాను.
సార్, ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు, ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత నేను పోటీ చేస్తానని చెప్పి, దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందా సార్?
ఫోర్ డేస్లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు.
అంటే నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశం అయ్యారు.
కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మార్పు పైన మార్పు పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారా సార్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి?
నిన్న అనేక
అని కొన్ని జరుగుతాయి, రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు.
అంటే మీరు చెప్పారు సార్, మీరు నియోజకవర్గం మారుతారని కూడా చెప్తూ ఉన్నారు.
నేను మారటం లేదు ఒంగోలు అన్న.
సార్ నిన్నటి నుంచి అనేక దఫాలుగా నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశాలు అవుతా ఉన్నారు విజయసాయి రెడ్డి గారితో. ఏం జరిగింది
ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీల్ని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు, దానికోసం నన్ను పిలిపెట్టడం జరిగింది. చూస్తాను.
సార్? కొండపికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు నిన్న. కొండపికి సంబంధించిన నాయకులు
అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ని అనౌన్స్ చేశారు కదా, సురేష్కి చేయాలని చెప్పి
సార్ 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 మీరు గిద్దలూరుకి సంబంధించిన మీ నాయకులు కూడా మీరు రమ్మని
మీకేమైనా ప్రతిపాదన ఉందా?
సార్ గిద్దలూరుకి ఏదైనా ఫైనల్ చేశారా sir?
చెప్పారని తెలిసింది. ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో
నేను ఎవరిని రమ్మని చెప్పలేదు, వాళ్ళే వస్తారు.
సార్ మీ అనుచరులంతా కూడా వచ్చారనేది?
మామూలుగా వస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. టికెట్ టికెట్లన్నీ కూడా మా
సార్ గిద్దలూరుకి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చిందా సార్? అన్నారంబాబు గారు పోటీ చేయనని ప్రకటించారు ఇప్పటికే, ఏమన్నా మీరు?
చేయను, దానికి క్యాండిడేట్ రేపు ఫైనల్ అయిపోతుంది.
Okay sir, okay.
Okay sir. So మనం చూసుకున్నట్లయితే బాలినేని.